మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఒక అంశాన్ని ఆలోచిద్దాం ప్రియులారా. చచ్చి బ్రతకగలవా? ఎవరైనా మాట వింటే నవ్వుపోతారని వెంటనే అనిపిస్తుంది. అసాధ్యాన్ని మొదట్లో అలా అనిపించడం సహజం. కానీ పట్టుదలతో మనిషి వాటిని సాధించి లోకంలో శభాష్ అనిపించుకున్నాడు. ఒకనాడు ఆకాశంలో విహరించడం, సముద్ర లోతులో దిగడం, చంద్రునిపై కాలు మోపడం వంటివి అసాధ్యాలుగా ఉన్న ఈనాడు వాటిని ఎంతో సునాయాసంగా జరిగించుచున్నారు. సాధన పరిశోధన ఉంటే దేనినైనా సాధించవచ్చు అన్నది నేటి నిజం. మనిషి ప్రకృతిలో సాధించిన అనేక ఘన విజయాలకు మూల కారణం ఈ ప్రకృతి అని ఎంతమందికి తెలుసు? ప్రకృతిలో ఉన్న చల్లగాలిని చూసి space air cooler, air conditioner లాంటివి అదే ప్రకృతి నుండి తయారు చేసుకున్నది నిత్యం ఉపయోగించగలుగుతున్నాం. అదేవిధంగా సృష్టిలోని వెలుగును, వేడిని అనుభవిస్తూ తాను కావాలనుకున్న అన్ని వేళలో ఉపయోగించుకున్నట్టుకు లైట్స్, హీటర్స్ లాంటి ఎన్నో పరికరాలు ఈ ప్రకృతి నుండి తీసి తన కొరకు సిద్ధపరచుకున్నాడు. నాటి నుండి నేటి వరకు మానవుడు అనుభవిస్తున్న లేక సాధిస్తున్న అన్ని సుఖాలకు మూల కారణం ప్రకృతి సుమ. వేదాంత శాస్త్రపరంగా ఆలోచిస్తే సృష్టి ముందు పుట్టగా దాన్ని అనుభవించడానికి నరుడు తర్వాత పుట్టినని సంగతి మనందరికీ తెలుసు. గర్భవతిగా ఉన్న తల్లి తన బిడ్డ ఒడిలోకి రాకముందే వానికి అవసరమగు స్వెట్టర్లను, సాక్స్లను, టోపీ మొదలగున అల్లుట ఎంత వాస్తవమో అదేవిధంగా మానవుడు ప్రకృతి ఒడిలోనికి రాకముందే వానికి అవసరము ప్రతి దానిని ప్రకృతిలో దేవుడు భద్రపరిచి ఉన్నారన్నది నగ్న సత్యం. ఇక్కడ ఒప్పుకోక తప్పదు ప్రియులారా. ఆకలికి తల్లి రొమ్మున పట్టి నిద్రకు ఆమె ఒడిచేరు పసివాడు ఎంతో మనిషికి ప్రకృతి అంతే. ఒక మగవాని ఘన విజయాలకు కారణం వాని వెనకున్న స్త్రీ అయితే ప్రతి సాధన వెనుక మనిషిని గెలిపించినది ప్రకృతి అని అనక తప్పదు. శాస్త్రీయంగా ప్రకృతిలో ఉన్న వాటి నుండి తమకు అవసరమైన వాటిని సాధిస్తూ నరుడు ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఉదాహరణకు గాలిలో ఎగిరే వాటిని బట్టి విమానాలు, రాకెట్లు, అంతరిక్ష ప్రయోగశాలలు మొదలగునవి. అలాగే జలములో ఇదే వాటిని బట్టి ఓడలు, జలాంతర గ్రాములు, నీటిలో తేలాడే పట్టణాలు ఎన్నెన్నో. ఈ విధంగా ప్రతి క్షణం సృష్టిని పరిశోధిస్తూ ఎన్నో ప్రయోగాత్మకమైన పరిశోధనలో విజయ విహారం చేస్తున్నాడు మనిషి. నేడు కంప్యూటర్ కాలానికి మనిషి చేరిన కేవలం తన తాత్కాలిక అవసరాలు తీర్చుకోవడానికే సాధనాలు చేయుచున్నాడు. కానీ ఒక రకంగా తన జీవితానికి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వలేకపోతున్నాడు. కేవలం మూడు నాలుగు ముచ్చటకి అతి చిన్న మానవ జీవితానికి అవసరము వాటిని సమకూర్చుకున్నాడే కానీ తన బ్రతుకు కాలాన్ని పెంచలేకపోతున్నాడు. దీన్ని సాధించవచ్చా అని చెబుతున్నాడు. ప్రకృతిలో ఎన్నెన్నో చూసి ఎన్నెన్నో ఘన విజయాలు సాధించిన మనిషి వృక్షశాస్త్రాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని చెప్పాలి.
ఆ విషయానికి వస్తే విత్తనం ఆకారంలో చిన్నది కావచ్చు. అది నేలపడి చచ్చి కుళ్ళి ఆ విత్తన ఆకారం పగలగొట్టుకుని మరో అందమైన ఆకారాన్ని ఆ విత్తనమందున్న జీవనం తెచ్చుకుంటున్నాన నిజం మీకు తెలుసా? విత్తనం చనిపోకముందు దాని యందు జీవం ఆ విత్తనముతో మట్టిలోనికి పోయి విత్తనపు ఆకారం నేలలో కలిపి, అంటే మరణించి కొంతకాలం తర్వాత అదే జీవం మహావృక్షపు ఆకారంలో బయటకు వస్తుంది. అది వాస్తవం కాదని ఎవరనగలరండి? జీవం ఒకటే, ఆకారాలు రెండు. ఒక జీవం తనకు ముందున్న విత్తనపు గింజ ఆకారం పోగొట్టుకుని మరో కొత్తదైన మహావృక్షపు ఆకారాన్ని తెచ్చుకుంది. ఒకే జీవనానికి రెండు ఆకారాలు, ఆ రెండు ఆకారాలు రెండు జీవితాలు. జీవశాస్త్రానికి వస్తే భూమి మీద ప్రాకే గొంగళి పురుగు ఎగిరే సీతాకోక చిలుకగా మారుతుంది. ఇక్కడ కూడా జీవం ఒక్కటే, రూపాలు మాత్రం రెండు. మొదటిది భూమి మీద ప్రాకే రక్షణ లేని అసహ్య రూపం కాగా, మరొకటి స్వేచ్ఛగా గాలిలో ఎగిరే రంగురంగుల అందమైన సీతాకోక చిలుక రూపం. విత్తనం, వృక్షం, పురుగు, సీతాకోక చిలుక ఈ రెండిట ఉన్నది ఒకే ప్రాణం, కానీ స్వభావాలు మాత్రం వేరువేరు. ఒకే జీవం రెండు ఆకారాలతో జీవించగలుగుతున్నప్పుడు 60-70 ఏళ్ళు జీవిస్తున్న మానవ ఆకారం మట్టిని గలిస్తే అందు జీవం నిక్షిప్తముగా నీ గతి ఏమిటి? నా కాలు, నా చెయ్యి, నా ముక్కు, తొదుకు నా శరీరం అంటున్న నీవు నీ శరీరంలో ఉంటున్నది తెలియకనే ఒప్పుకుంటున్నావు. డాక్టర్ వద్దకు వెళ్ళి నా ఒంట్లో బాగోలేదని చెప్తావు. ఇంతకీ నువ్వెవరో ఎప్పుడైనా ఆలోచించావా? సచ్చిన శవాన్ని ఇంటి ముందు పెట్టి వచ్చిన వారితో ఏం మాట్లాడుతున్నావు మీకు తెలుసా? ఒకవేళ ఆ వ్యక్తి భర్తను పోగొట్టే వారికి లేరు, వెళ్ళిపోయారనే మాటలు వాడడం పరిపాటి. ముందు శవాన్ని పెట్టుకుని వారు లేరు, వెళ్ళిపోయారని ఆ మాటకు అర్థమేమిటి? శాస్త్రాన్ని తెలియని మరో అపురూప ఘట్టమే ఇది. నీవు నేను అనబడే జీవం శరీరంలో ఉందని కొంచెం కాలం తర్వాత శరీరాన్ని శవంగా మార్చి వెళ్ళిపోతుందని అర్థం. వెళ్ళి నా జీవం శవంలో ఉంటే దాన్ని శరీరం అంటారు. జీవం శరీరంలో ఉన్నంతకాలం అది శరీర జీవితకాలం అని పిలువబడుతుంది. ఆ జీవం శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత శవాన్ని మట్టిలో కప్పిపెట్టడం ఆనవాయితీగా ఉంది. అలాగైనప్పుడు దానిలో ఉన్న జీవం సంగతి ఏమిటి? దీనికి మరో రూపం లేదా? ఇంకో ఆకారం రాదా? విత్తనంలో మహావృక్షం ఉన్నప్పుడు పురుగు సీతాకోక చిలుకగా మన కళ్ళ ముందు మారుతున్న ఈ సృష్టిలో మనకు మరో రూపం లేకపోవడం విచారకరం. ప్రకృతిని సాధించి సమస్త జీవకోటికి శ్రేష్ఠుడైన మనిషి ప్రకృతిని పరిశోధించి చనిపోయిన తర్వాత మనిషికి మరో బ్రతుకు ఎక్కడ ఉందో శీఘ్రంగా తెలుసుకోవాలి ప్రియుల. లేని ఎడల విశ్వకోటి మానవులంతా అర్ధాంతరంగా అంతమైపోతున్నారు. ఒకవేళ నీకు ఇది చేత కాకపోతే బైబిల్ చదవాలి. అదే మానవ జీవితం యొక్క రహస్యం ప్రియులరా. చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? చాలామంది చచ్చి బ్రతుకుతారు, చాలామంది బ్రతికి చస్తారు. నువ్వే కోవకు చెందినడువో ఆలోచించుకో.
ఏ రాంబావా, వెళ్తున్నామే, ఆటో వచ్చింది, వెళ్తున్నాం.
ఆమేన్. చెప్పమ్మా.